శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam. బహుశా ఈ పద్యం కర్ణాటక దేశంలో లింగాయతులు అని ఒక తెగవారు ఉండరు. వాళ్ళు లింగాన్ని సరిగా గుండెల మీద ఉండేట్టుగా కట్టుకుంటారు శరీరం పైన. వాళ్ళను గురించి చెప్పినట్లుగా ఉంది ఈ పద్యం. అదేమిటంటే, బందెత్రాళ్ళు తెచ్చి బంధించి కట్టంగా లింగడేమి దొంగలించినాడో, ఆత్మలింగమేల నర్చించి చూడరో, విశ్వదాభిరామ వినురవేమా. బందెతార్లు అనేటి ఈ మగ్గము నేసుకునేటువంటి సాలెవాన్లు ఆ బందెలు తీసి పెడతారు, దాంట్లో తాళ్ళు చేస్తారు. నూలు నారతో తాళ్ళు చేస్తే ఒత్తుకుంటాయి, కుచ్చుకుంటాయి. జంజం ఏ విధముగా మనం నూలు పోగుతో వేసుకుంటామో అట్టే బందెతాళ్ళు అని ఆ వస్త్రాల్లో ఈ వల్ల వల్ల కొసన మిగిలినవి బందెలు అంటారు. దాంట్లో అంచులు అవి నూలుతో తయారైనటి అవి తాళ్ళుగా చేసుకొని తెచ్చి బంధించి కట్టంగా, ఏదాన్ని బంధించి కట్టినారు? లింగడేమి దొంగలించినాడో. లింగము, రాతి లింగమును, చిన్న రాతి లింగమును ఆ తాళ్ళతో ఉచ్చు వేసి, ఉచ్చు అంటే మన ఉట్టి మాదిరి, అది జారిపోకుండా బంధించి అవి ఆ రాతి లింగాన్ని కట్టుకుంటారు గుండెల మీద, గుండెకు ఆనుకునేట్టుగా, అది హృదయమని అక్కడ వేలాడేటట్టుగా. అంటే అర్థం ఏమంటే ఎప్పటికీ నాలో లింగడు ఉండడు. లింగడు అంటే ఈశ్వరుడు, ఈశ్వరలింగం. లింగం ఏ దేవునికి ప్రతీక అంటే ఈశ్వరునికి ప్రతీక.
ఎక్కడ శివాలయంలో లింగం ఉంటుంది, ఆకారం ఉండదు, రూపం ఉండదు. అన్ని దేవాలయాలు తిన్నా రూపం ఉండదు శివాలయంలో. అక్కడ లింగము ఆకారం ఉంటుంది. శివునికి ప్రతీక లింగం. అంటే ఏం గుర్తు అంటే ఎప్పుడూ నాలో ఈశ్వరుడు ఉన్నాడు అనే గుర్తు. ఆ లింగాయతులు లింగం కట్టుకుంటారు. ఆ లింగాన్ని ఎట్లా ఒక ఉచ్చు మాదిరి వేసి జారిపోకుండా కట్టుకుంటారు. అట్లా లింగడేమి దొంగలించినాడో, బంధించేది ఎవరిని? బేడీలేసి తాళ్ళతో కట్టేది. పల్లెటూరులో దొంగతనం చేసి వాడిని బంధించి తాళ్ళతో చెట్టుకు కట్టేస్తారు దొంగలను. తప్పు చేసిన వాళ్ళందరూ కట్టేస్తారు చెట్టుకు. అట్లనే ఆయన ఏం దొంగతనం చేసినాడు ఈశ్వరుడు, ఆయన తాళ్ళతో బంధించి నీ శరీరం మీద పెట్టుకున్నవే అని వేమన ప్రశ్న చేస్తున్నాడు. లింగడేమి దొంగలించినాడో ఆత్మలింగ మేళ నర్చించి చూడరో. బాహ్యపరంగా అట్లా చేస్తున్నారే, ఎక్కడో ఉండే లింగం రాయిని తీసుకొని కట్టడము ఏమిటిది? అజ్ఞానము దశ. ప్రత్యక్షముగా లింగాకారంతోనే, లింగం ఏ విధంగా ఉంటుందో ఆకారంతోనే ఆత్మ ఆ గుండె ముకులించిన పద్మం తిన్న ఉంది, ముక్కిన గుండె అంటారు. ఇది మాంసాహారులకు బాగా తెలుసు. వాళ్ళు జంతువులకు వచ్చేప్పుడు ఆ ముక్కిన గుండె అని అంటారు. అది అది 5 రంగులు ఉంటాయి. పంచభూతాలకు ఉండే 5 రంగులు కూడా దానికి ఉంటాయి. అది ఆత్మ అని ముఖ్యమైన గుండె, ముఖ్యమైన గుండె. మనం రక్తం సరఫరా చేసేది కాకుండా ముఖ్యమైన గుండె అని ఒకటి ఉంటుంది. అది ఆత్మ. దానిలో అంటే శరీరానికి అన్ని ఆజ్ఞలు పోతుంటాయి. మెదడు నుండి కాకుండా మెదడు నుండి ఆత్మకు, ఆత్మ నుండి ఆ లింగ ఈ గుండె నుండి పోతుంటాయి. ఏమిటి సంకల్పాలు.
నువ్వు శరీరానికి ఏం చెప్పి ఏం చేయాలనుకున్నావో అవన్నీ అక్కడి నుండి జరుగుతుంటాయి. ఆడుంది కదా, దాన్ని ఏల నర్చించి దాన్ని పూజించరు, పూజించి చూడు దేవునిగా. తాను దైవమైన దైవము తెలుసురా, తాను దైవమై దైవము తెలుసురా. పదలో ఆమడ పర్వతముండగా పరువు పరువును పోవు పల్వయోగి యోగి నిజంబైన యుద్ధ పర్వతం లేదా అంటాడు బ్రహ్మంగారు. అది అట్లా ఎందుకు తెలుసుకోలేరు తమలోనే దైవం ఉందని? ఈ పైన కట్టుకుంటే ఏమంటే అది బరువు. ఒక తూరి ఈ లింగాయతుల ఇంటికి దొంగ పడితే ఆ సప్పిడికి లేచినారు. లేచి వాడిని పట్టుకోపోతే వాడు పరిగెత్తవు, దొంగ పరిగెత్తను, ఇంటి ఆయన పరిగెత్తను. ఏమరా పరిగెత్తి పరిగెత్తి పట్టుకోరా అంటే వాని దొంగని బాధ కన్నా లింగని బాధ ఎక్కువైంది అని అంటే ఈ గృహస్థుడు. వీడు లింగాయతుడు, లింగం ఉంది. ఈ పరిగెత్తడం లోటా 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 రాయి లింగం వచ్చి గుండెకు తోలుకుంటుంది పరిగెత్తడంలో. అట్లాగా ఎందుకు బాధపడాలనైనా, ఆ రాయిని ఎందుకు మొత్తరా, స్వతసిద్ధంగా నీలో ఉండేటువంటి ఆత్మలింగం ఉంది కదా, దాన్ని విచారించి చూసి పూజించక ఈ మామూలు లింగాన్ని ఎందుకు పూజిస్తావు, రాతి లింగం అది అని పరోక్షంగా వేమన గారు ఈ పద్యం చెప్పినట్లుంది.